శివుడి యొక్క 19 అవతారాలు మీకు తెలుసా? సాధారణంగా మనకు దశావతారాలు లేదా విష్ణువు యొక్క 10 అవతారాల గురించి తెలుసు. కానీ శివునికి అవతారాలు ఉన్నాయని మీకు తెలుసా? నిజానికి శివునికి 19 అవతారాలు ఉన్నాయి. దేవుని యొక్క సంతతికి చెందిన ఈ అవతారాలు ఉద్దేశపూర్వకంగా భూమిపై మానవ రూపంలో ఉంటాయి. సాధారణంగా అవతారం ప్రధాన ఉద్దేశం చెడును నాశనం చేయటం మరియు మానవుల యొక్క జీవితాన్ని సులభతరం చేయటానికి ఉంటుంది. శివుని గురించి మాట్లాడితే మాకు 19 అవతారాల్లో చాలా కొన్ని మాత్రమే తెలుసు. శివుని యొక్క ప్రతి అవతారం ఒక ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంది. శివుని యొక్క 19 అవతారాల్లో ప్రతి ఒక్కదానికి ఒక నిర్దిష్ట ప్రయోజనం మరియు మానవాళి శ్రేయస్సే అంతిమ ఉద్దేశ్యంగా కలిగి ఉన్నాయి. శివుని 19 అవతారాల పురాణ కథలు. పిప్లాద్ అవతారం. మహర్షి దధీచి ఇంటిలో పిప్లాద్గా జన్మించెను. అయితే పిప్లాద్ జన్మించడానికి ముందే మహర్షి దధీచి ఇంటిని వదిలి వెళ్ళిపోయెను. పిప్లాద్ పెరిగిన తరువాత తన తండ్రి ఇల్లు వదిలి వెళ్ళటానికి కారణం శని యొక్క చెడు ప్రభావం అని తెలుసుకొనెను. అందువలన పిప్లాద్ అతని ఖగోళ నివాసం నుండి శనిని క్షీణించమని శపించెను. తరువాత అతని పరిస్థితిపై శివుడు జాలిపడి క్షమించాడు. అయితే 16 సంవత్సరాల లోపు వారి మీద ఎప్పటికీ ప్రభావం చూపకూడదని చెప్పాను. అందువల్ల శివుణ్ణి పిప్లాద్ రూపంలో పూజిస్తూ శని దోషాన్ని వదిలించుకుంటారు. నంది అవతారం. నంది లేదా ఎద్దు శివుని యొక్క వాహనంగా ఉంది. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో శివుణ్ణి నంది రూపంలో పూజిస్తారు. శివుడు నంది అవతారంలో పశువులకు రక్షకుడుగా ఉంటారని పరిగణిస్తారు. ఎద్దు లేదా నంది 4 చేతులతో ఉంటుంది. 2 చేతులు కలిపి ఉంటాయి. మరో 2 చేతుల్లో గొడ్డలి మరియు జింక పట్టుకుని ఉంటారు. వీరభద్ర అవతారం. సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తరువాత శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అతని తల నుండి ఒక వెంట్రుకను త్రెంపి మైదానంలోకి విసిరెను. ఆ వెంట్రుక నుండి వీరభద్ర మరియు రుద్రకాళి జన్మించెను. ఇది శివుని యొక్క అత్యంత తీవ్రమైన అవతారం. అతను పుర్రెల దండ ధరించి భయానకమైన ఆయుధాలు పట్టుకుని మరియు మండుతున్న కళ్లతో ఒక డార్కు దేవుడుగా కనబడతారు. శివుడి యొక్క ఈ అవతారంలోనే యజ్ఞం వద్ద దక్షుని యొక్క తలను త్రెంచబడింది. శరభ అవతారం. శరభ అవతారంలో శివుడు ఒక భాగం పక్షి, మరొక భాగం సింహరూపంలో ఉంటుంది. శివపురాణం ప్రకారం విష్ణువు యొక్క నరసింహ అవతారాన్ని మచ్చిక చేసుకోవడానికి శివుడు శరభ అవతారం ఎత్తెను. అశ్వత్థామ అవతారం. క్షీరసాగర మథన సమయంలో శివుడు ప్రాణాంతకమైన విషమును తీసుకునెను. అతని గొంతులో విషం మండటం ప్రారంభమైంది. లార్డ్ విష్ణువు శివుని నుండి విషం బయటకు రాకుండా వరం ఇచ్చెను. అప్పుడు శివుడు విష్ణువుకి భూలోకంలో ద్రోణకుమారుడుగా పుట్టుతావని వరం ఇచ్చాడు. మొత్తం క్షత్రియులను చంపుతావని చెప్పెను. అందువలన విష్ణువు అశ్వత్థామగా జన్మించెను. భైరవ అవతారం.
శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు ఆధిపత్య పోరాట సమయంలో ఈ అవతారం పుట్టింది. బ్రహ్మ అతని ఆధిపత్యం గురించి అబద్ధం చెప్పిన సమయంలో శివుడు భైరవ రూపంలో బ్రహ్మ యొక్క 5వ తలను నరికెను. బ్రహ్మ తల నరకటం వలన బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అప్పుడు శివుడు బ్రహ్మ పుర్రె పట్టుకుని 12 సంవత్సరాల పాటు భిక్షాటన చేసెను. ఈ రూపంలోనే శివుడు అన్ని శక్తిపీఠాలకు కాపలాగా ఉంటారని చెబుతారు. దూర్వాస అవతారం. విష్ణు యొక్క క్రమశిక్షణను కొనసాగించడానికి శివుడు భూమిపై దూర్వాసుని అవతారం తీసుకున్నాడు. దూర్వాసుడు చిన్న కోపానికి పేరుగాంచిన గొప్ప ఋషి. గృహపతి అవతారం. శివుడు విశ్వనర్ అనే బ్రాహ్మణుడి ఇంట కొడుకుగా జన్మించెను. విశ్వనర్ అతని కొడుకుకు గృహపతి అనే పేరు పెట్టెను. గృహపతికి 9 సంవత్సరాలు వచ్చిన తరువాత చనిపోతాడని నారదుడు అతని తల్లిదండ్రులకు చెప్పెను. అందువలన గృహపతి మరణాన్ని జయించేందుకు కాశీకి వెళ్ళెను. గృహపతి శివుని అనుగ్రహం చేత మృత్యువును జయించెను. హనుమాన్ అవతారం. హనుమంతుడు శివుడి అవతారంలో ఒకటి. రాముడి రూపంలో ఉన్న విష్ణువుకు సేవ చేయడానికి శివుడు హనుమాన్ రూపంలో అవతరించారు. వృషభ అవతారం. సముద్ర మథనం తరువాత ఒకసారి విష్ణువు పాతాళలోకం వెళ్ళెను. అక్కడ అతను అందమైన మహిళల పట్ల తీవ్రమైన మోహాన్ని కలిగి ఉండెను. విష్ణువు అక్కడ నివసించిన కాలంలో అనేక మంది కుమారులు జన్మించారు. కానీ అతని కుమారులందరూ చాలా క్రూరముగా మరియు వికృతముగా ఉండేవారు. వారు మొత్తం దేవతలను మరియు మానవులను వేధించడం ప్రారంభించారు. అప్పుడు లార్డు శివ ఎద్దు లేదా వృషభ రూపంలో విష్ణుమూర్తి యొక్క కుమారులను చంపివేశాను. అప్పుడు విష్ణువు ఎద్దుతో పోరాటానికి వచ్చెను. కానీ ఎద్దును పరమేశ్వరుని అవతారమని గుర్తించిన తరువాత అతను అతని నివాసం తిరిగి వెళ్ళిపోయెను. యతినాథ్ అవతారం. ఒకప్పుడు ఆహుక్ అనే గిరిజనుడు ఉండేవాడు. అతను మరియు అతని భార్య పరమశివునికి అమితమైన భక్తులు. ఒకరోజు శివుడు యతినాథుని రూపంలో వారిని దర్శించాడు. వారి చిన్న గుడిసెలో అతిథిగా వేషంలో ఉన్న శివుడు ఉండలేకపోయాడు. కాబట్టి ఆహుక్ బయట పడుకోవాలని నిర్ణయించుకున్నాడు. దురదృష్టవశాత్తు అతను బయట అడవి జంతువుల చేత చంపబడ్డాడు. ఈ భార్య తన ప్రాణాలను తీయాలని నిర్ణయించుకుంది. కానీ వారు వచ్చే జన్మలో నలగా మరియు దమయంతిగా జన్మించి శివుడు వారిని కలిపేస్తాడని శివుడు ఆశీర్వదించాడు. కృష్ణ దర్శన అవతారం. ఒక వ్యక్తి జీవితంలో యజ్ఞం మరియు ఆచారాల యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి శివుడు కృష్ణదర్శన అవతారాన్ని తీసుకున్నాడు. ఒక యువరాజు నాభాగ్ తన సోదరులచే రాజ్యంలో తన వాటా నుండి ఉంచబడ్డాడు. అతని తండ్రి ఒక యజ్ఞాన్ని విజయవంతంగా నిర్వహించడానికి తన అనుబంధాలన్నింటినీ వదిలించుకోవడానికి ఒక ఋషికి విద్యను అందించమని కోరాడు. కార్యం పూర్తయినప్పుడు అంగీరాస్ శివుని కృష్ణన్ దర్శన అవతారం ద్వారా ఆపివేయబడిన సంపద మొత్తాన్ని అతనికి అప్పగించాడు. అతను నాభాగ్కు ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన మరియు మోక్షం యొక్క ప్రాముఖ్యతను చూపించాడు మరియు అందువల్ల ఆశీర్వాదాలు ఇచ్చాడు. భిక్షువర్య అవతారం. శివుని యొక్క ఈ అవతారం మానవులను అన్ని రకాల ప్రమాదాల నుండి కాపాడటానికి జరిగెను. సురేశ్వర్ అవతారం. వ్యాఘ్రపాద ఋషికుమారుడైన ఉపమన్యుడు వరుసగా ఇంద్రునిగాను వేషధారణలో ఉన్న శివుడు మరియు పార్వతీదేవి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని భక్తిని పరీక్షించడానికి వారిద్దరూ ఉపమన్యుని తపస్సు చేయడం మానేసి శివపూజను ఆపమని చెప్పారు. ఉపమన్యుడు కోపోద్రిక్తుడైనాడు మరియు వారిచే శపించబడిన తరువాత కూడా నిరాకరించాడు. శివుడు మరియు పార్వతి తన పూర్తి అంకిత భావంతో సంతృప్తి చెందారు మరియు శివుడు ఉపమన్యునికి పార్వతితో పాటు తన ఆశ్రమ పరిసరాల్లో ఎప్పటికీ ఉంటానని వాగ్దానం చేశాడు. ఇంద్రుని వేషంలో దర్శనమిచ్చినందున శివునికి సర్వేశ్వరుడని పేరు వచ్చింది. కిరాతేశ్వరరావు. అర్జునుడు పంది వేషంలో మూక అనే అసురుడిని చంపడానికి ధ్యానం చేస్తున్నప్పుడు శివుడు వేటగాడు లేదా కిరాట్ రూపంలో దిగాడు. ఆ శబ్దానికి అర్జునుడి ధ్యానానికి భంగం కలిగింది మరియు పందిని చూడగానే అర్జునుడు మరియు కిరాతుడు ఒకేసారి బాణాలతో పందిని కొట్టారు. పందిని ఎవరు మొదట కొట్టారో అని కిరాతకునికి మరియు అర్జునుడికి మధ్య పోరాటం జరిగింది. అర్జునుడు కిరాత రూపంలో ఉన్న శివుని ద్వంద్వ యుద్ధానికి సవాల్ చేశాడు. అర్జునుడి పరాక్రమానికి సంతోషించిన శివుడు అతనికి తన పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. సుంతం తారక్ అవతారం. శివుడు పార్వతిని వివాహం చేసుకోవడానికి ఆమె తండ్రి హిమాలయాల నుండి అనుమతి కోసం ఈ అవతారం ఎత్తారు. బ్రహ్మచారి అవతారం. పార్వతి ఆమె భర్త పరమశివుని పొందడానికి ప్రార్థన చేసే సమయంలో శివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి ఈ అవతారం జరిగెను. యక్షేశ్వర అవతారం. సముద్ర మంథన సమయంలో అసురులను ఓడించిన తరువాత దేవతల అహంకారానికి గురైనప్పుడు అహంకారం దేవతలకు కలిగి ఉండవలసిన లక్షణం కానందున శివుడు దానిని ఇష్టపడలేదు. శివుడు వారి ముందు కొంత గడ్డిని సమర్పించి దానిని కోయమని కోరాడు. ఈ దివ్యమైన గడ్డి ద్వారా వారి విద్యాభిమానాన్ని నాశనం చేయాలని శివుడు చేసిన ప్రయత్నం. అందువల్ల ఎవరూ గడ్డిని కత్తిరించలేరు మరియు గర్వం నశించి శివుని ఈ రూపానికి అప్పుడు యక్షేశ్వరుడని పేరు వచ్చింది. అవధూత్ అవతారం. అవధూత్ అవతారం ఇంద్రుని అహంకారాన్ని అణచివేసేందుకు శివుడు తీసుకున్న అవతారం.